Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంక ఈరోజైతే నేను ఎక్కడికి వచ్చానో మీకైతే అర్థమైపోయి ఉంటుందండి. నేను చార్మినార్ షాపింగ్కి అయితే వచ్చామండి. ఇంకా చార్మినార్లో అయితే ఇంక ఇలాంటి క్లాత్స్ ఉన్నాయండి. క్లాత్ ఇవి శారీస్ అంట అండి. 400 నుంచి స్టార్ట్ అవుతుందట. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి నాకు చూస్తే మాత్రం. 400 అంటే 6 మీటర్స్ ఉంటుందంట అండి. చూడండి అన్నీ ఇవి క్రాప్ టాప్స్ అండి. ఇక్కడ క్రాప్ టాప్సే ఉంటాయంట. ఇంకా ఇవన్నీ షాపులు అండి. మేమైతే చార్మినార్కి ఇంకా లోపలికి వెళ్ళలేదండి, బయట బయటనే చూసుకుంటున్నాము. కొంచెం షాపింగ్ ఉందని ఇంకా అందుకని బయటనే చూసుకుంటున్నామండి. ఇంక ఇలా చూసుకుంటూ చార్మినార్ లోపలికైతే వెళ్తామండి. ఇంక ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్. ఇంకా ఇక్కడ వీడియో అలో లేదు మేడం అని చెప్తున్నారు షాప్లలో. సరే అని చెప్పేసి ఇంకా చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ చూసుకుంటున్నామండి. ఇంకా స్వెటర్స్, రగ్గులు అన్నీ దొరుకుతాయండి. ఇంకా మన చార్మినార్ వచ్చేసామంటే ఆల్ రౌండర్ అండి. చూడండి కమ్మలు, గాజులు, సెట్స్ అన్నీ ఉన్నాయండి. మేమైతే చాలా రోజులైందండి చార్మినార్కు వెళ్ళక. మేము రంజాన్ నెలలో అయితే వెళ్తామండి. ఇంక ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయింది వెళ్ళక. ఇంకా సరే అని చెప్పేసి షాపింగ్ ఉందని వెళ్ళామండి. చూడండి గాజులు ఎంత బాగున్నాయో అండి. ఇవి మెడలోవి అండి, 50 రూపీస్ అంట అండి ఇవి. ఇంకా ఈ విధంగా షాపింగ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నామండి. ఇంకా మళ్ళీ వెళ్ళాలి కదా, మళ్ళీ బస్సులు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుందండి. బస్సులో అస్సలు ట్రాఫిక్ అయితే ఎంత ఉంటుందో అండి. ఇంకా ఈ విధంగా కప్పులు, గిన్నెలు, సెంటులు అన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి అస్సలు చూస్తుంటేనే చూడండి, నేను ఇందాకలో చూపించాను కదా, ఈ ఫ్రూట్స్ భలేగా ఉన్నాయండి, నల్ల నల్లగా. అడిగితే సింగానియా ఏదో ఫ్రూట్ అని చెప్పాడండి. నాకైతే అంత క్లారిటీ లేదు, నేను తిన్నానండి. బేగం బజార్ వెళ్ళినప్పుడు ట్రై చేశాను ఫ్రూట్ అయితే. ఇంకా తీసుకుందాం అనుకున్నాం కానీ వెళ్ళేటప్పుడు తీసుకుందాం వెళ్ళేటప్పుడు తీసుకుందామని అలాగే వెళ్ళిపోయామండి. ఇంకా చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంకా చూడండి ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దలు అందరూ ఎండలు అయితే మండిపోతున్నాయండి. ఇంకా పాపం చిన్న పిల్లల్ని అయితే తీసుకురాకండి అండి. మనం చేసే షాపింగ్కి వాళ్ళు అక్కడక్కడ ఆగాలంటే కూడా చాలా రిస్క్ పడతారండి. ఇళ్ళల్లోనే వదిలిపెట్టేసి మనమే వచ్చేసామంటే హ్యాపీగా చేసి షాపింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇది ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా వైరల్ అవుతుంది కదండి హెడ్ ఫోన్స్ ఇది.
నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇది 250, 200 అట్లా చెప్తున్నారండి. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ సరే ముందుకు వెళ్తే ఇంకొంచెం తక్కువలో వస్తాయని అలా ఆ విధంగా అనుకొని వెళ్ళిపోయామండి. ఇంకా అలాగే ఇంటికైతే వచ్చేసామండి, తీసుకోలేదండి. ఇంకా ముందు ముందు అనుకుంటూ వెళ్తే ఇంకా అలాగే అయిపోతుందండి. అందుకే ఎవరైనా వెళ్ళినప్పుడు ఏ వస్తువు అయినా తీసుకుంటే అక్కడే తీసుకోండి, మళ్ళీ ముందు అంటే తీసుకోలేము. ఇవి కమ్మలండి, చిన్న చిన్న కమ్మలు. ఇంక ఇవి గాజులు, ఏ టైప్ ఆఫ్ గాజులు కావాలంటే ఆ టైప్ ఆఫ్ ఉన్నాయండి. ఇంకా చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చాలా రకాల షాపింగ్ అయితే ఉందండి. ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్, తినే ఐటెం ప్రతి ఒక్కటి దొరుకుతుందండి మనకి. వెళ్ళాలి కానీ పొద్దున్నుంచి సాయంత్రం దాకా తిరిగిన టైమే తెలియదండి. ఆ విధంగా టైం పాస్ అయిపోతుంది. ఇక్కడ ఫ్రాక్స్. ఇంకా మేమైతే షాపింగ్ కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం తొందర తొందరగా. బుర్కాలండి, మళ్ళీ మాకు బస్సులు దొరికి మేము వెళ్ళే వరకు లేట్ అవుతుంది కదా అని ఇంకా తొందర తొందరగా వీడియో అనేది షూట్ చేసేసానండి. చిన్నపిల్లల ఐటమ్స్ ఎక్కువ దొరుకుతాయండి ఇక్కడ. ఫ్లేవర్ ఇంట్లోకి కావాల్సిన వస్తువుల ఐటమ్స్ కూడా, ఫ్లేవర్ వాజులు చూడండి, లగేజ్ బ్యాగులు. చార్మినార్ చూడండి అండి, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఈ చిన్న మనం ఒక 2 జతల బట్టలు క్యారీ చేసే బ్యాగ్స్ అండి ఇవి. చాలా చీప్గా దొరుకుతాయండి అనుకుంటారు కానీ అంతేనండి. ఇక్కడ ప్రైజెస్ ఇక్కడే ఉంటాయండి. చీప్ లేదు ఏం లేదండి. ఇంకేందంటే కొంచెం బయట కంటే ఇక్కడ కొంచెం బెటర్ అనిపిస్తుంది అంతేనండి. ఇక్కడ కూడా రేట్లు పెంచేశారండి. ఇంకా సవరాలు, పిల్లలకి కావాల్సినవి ఏవి కావాలన్నా దొరుకుతాయండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే చార్మినార్కి అయితే వచ్చేసేయండి. ఇంకా మేము ముందు నుంచి వెనక్కి అయితే వచ్చేసామండి. ఇంకా బస్ స్టాప్కి అయితే వెళ్తూ ఉన్నాము. బస్ స్టాప్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా బస్ స్టాప్కి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి బస్ అయితే ఎక్కాలండి. ఇంకా నేనైతే వీడియో మొత్తం తీయలేదండి, లెంత్ ఎక్కువ అయిపోతుందండి. ఇంకా కొంచెమే తీసానండి. ఇంకా తీసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి అండి, Subscribe చేయండి, మర్చిపోకండి.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం తీసేసానండి. ఇంకా వెనక్కి అయితే వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ కూడా వెనక కూడా చూపిస్తానండి షాపింగ్. ఇక్కడ కూడా చాలా ఉంటుంది. ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. ఇంక ఇక్కడ కూడా పిల్లలు ఆడుకునే వస్తువులు కాడ నుంచి ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇంక ఇలా చూసుకొని వెళ్తూ ఉండడమేనండి. ఇంకా వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంటుందండి. షూస్ అండి, పిల్లల షాపింగ్. ఇంకా కొంచెం దగ్గరకు అయితే వచ్చేసాము బస్ స్టాప్కి. ఇంకా చూడండి, ఇంకా చార్మినార్ మొత్తం కనిపిస్తూనే ఉంటుందండి. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయానండి. నేను ట్యాంక్ బండ్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇంకా చూడండి, ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నానండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి అండి. Okay, bye.